హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈ వీడియోలో వచ్చేసి ఇక్కత్ కాటన్ అండి, ఓకేనా? సేమ్ ఇలానే వస్తుంది శారీ. బ్లౌజ్కి కూడా అలా చిన్ని బూటీస్ అయితే వస్తాయండి, ఓకేనా? బ్లౌజ్ పీస్ చూపిస్తాను, అన్నీ అయితే ఓపెన్ చేసి చూపించను, శాంపిల్కి ఒక శారీ అయితే చూపిస్తున్నాను. చాలా బాగుందండి, ప్యూర్ కాటన్, ఓకేనా? ఇదిగోండి, మొత్తం మనకి ఇక్కత్ డిజైనే వస్తుంది. సేమ్ పిక్లో ఎలా ఉందో సేమ్ అలానే వస్తుందండి. ఇదిగోండి, బోర్డర్ కలర్తో బ్లౌజ్ అనేది వచ్చింది, ఓకేనా? దీంట్లో కలర్స్ డిజైన్స్ అన్నీ సేమ్ అయితే రావండి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే వస్తాయి. ఇదిగోండి, మీకు ఇలా పిక్స్ చూపిస్తాను, క్లియర్గా అర్థమవుతుంది, ఓకేనా? చాలా బాగుందండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. మంచి రీజనబుల్ ప్రైస్ అండి. చాలా సాఫ్ట్గా ఉందండి, చాలా మెత్తగా ఉంది క్లాత్ వచ్చేసి. ఇదిగోండి బ్లౌజ్ పీస్ కింద మనకి బోర్డర్ కలర్ ఏదైతే ఉందో బ్లౌజ్ అలానే వచ్చిందండి. ఓన్లీ ఫోర్ డబల్ నైన్ అండి, only four double nine. Shipping వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి, షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ. అసలు చాలా బాగున్నాయి డిజైన్స్ మాత్రం. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చిందండి. స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. హ్యాష్ విత్ ఇదిగోండి, చాలా చాలా బాగున్నాయి శారీస్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుందండి. ఇదిగోండి బ్లౌజ్ చూడండి, ఓకేనా? ఓన్లీ ఫోర్ డబల్ నైన్ అండి, షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. నెక్స్ట్ అండి, ఇది బ్లాక్ కలర్ కాదండి, ఓకేనా? ఇదిగోండి బ్లౌజ్ పీస్, శారీ ఇలా వస్తుంది. ఇదిగోండి కింద వైపు బోర్డర్ ఇలా వస్తుంది, పళ్ళు దగ్గర ఇలా వస్తుంది, ఓకేనా? కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి ఓన్లీ మనకి ట్వంటీ శారీస్ మాత్రమే అవైలబుల్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఎలిఫెంట్ ప్యారెట్ డిజైన్తో అయితే వచ్చింది. ఇదిగోండి చాలా బాగున్నాయండి శారీస్ మొత్తం. మొత్తం ఇక్కడ డిజైన్ శారీస్ చూపిస్తా ఈ వీడియోలో, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కింద బోర్డర్ కలర్లో బ్లౌజ్ అనేది వచ్చింది, ఓకేనా? చాలా సాఫ్ట్గా ఉందండి క్లాత్ మాత్రం, చాలా మెత్తగా ఉంది.
బోర్డర్ కలరే బ్లౌజు. ఓకేనా? నెక్స్ట్ బ్లాక్ శారీ అండి, బ్లాక్ విత్ మెరూన్ కలర్, చాలా బాగుంది. ఇదిగోండి ఇలా వచ్చింది మనకి. ఇది బ్లాక్ కూడా కాదనుకుంటా అండి, గ్రీన్ షేడ్ లాగే కనిపిస్తుంది. ఓకేనా? ఏ శారీ అయినా ఫోర్ డబల్ నైన్ అండి. అప్డేట్ ఏంటంటే కట్ పీసెస్ టూ డేస్లో వస్తాయండి. నేను ఊరెళ్దామనేసి తెప్పించలేదు, బట్ ఒక వన్ వీక్ అయితే పోస్ట్ పోన్ అయింది, అందుకని తెప్పిస్తున్నాను. ఇదిగోండి బ్లౌజ్ ఇది, శారీ మొత్తం ఇది. క్లాత్ వైజ్ మాత్రం చాలా సాఫ్ట్గా ఉందండి. ఇదిగోండి ఇలా వస్తుంది. ఏ శారీ అయినా ఓన్లీ ఫోర్ డబల్ నైన్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఈసారి స్పేస్ సిల్క్ శారీస్ అయితే ఎక్కువ లేవండి, ఒక ట్వంటీ శారీస్ మాత్రమే వస్తున్నాయి. అసలు ఈ డిజైన్ అయితే హైలైట్ అండి. ఇది కూడా బ్లాక్ కాదు, గ్రీన్ షేడే. ఇదిగోండి చాలా బాగుంది డిజైన్స్ మాత్రం. ఇది డైలీ వేర్ కాకుండా చిన్న చిన్న ఫంక్షన్ పార్టీస్కి కూడా వేర్ చేయొచ్చండి, అంత బాగుంది క్వాలిటీ వైజ్ కానీ. ఇదిగోండి దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది. ఓకేనా? ఇది నావీ బ్లూ కలర్ అండి, బ్లాక్ కాదు. ఇంకోండి బ్లౌజ్ మీకు క్లారిటీగా దగ్గరగానే పెట్టి చూపిస్తున్నాను. నెక్స్ట్ అండి, ఇది చాలా బాగుంది. ఇదిగోండి బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి బ్లౌజ్ పీసే హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. అలాంటి శారీతో పాటు మనకి ఓన్లీ ఫోర్ డబల్ నైన్కి వస్తుంది. మీరు ఎన్ని తీసుకున్నా కాటన్ శారీస్ ఇప్పుడు నేను చెప్పే దాంట్లో మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ ఫిఫ్టీకి ఇస్తానండి. అసలు ఈ శారీ హైలైట్ అండి. ఇంకా అసలు అన్నీ బాగున్నాయి, సపరేట్ సపరేట్ డిజైన్స్, దేనికి దానికి సంబంధం లేదు, చాలా బాగున్నాయి. క్లాత్ మాత్రం ఎంత స్మూత్గా ఉందోనండి. ఇదిగోండి మనకి ఎలా కావాలో అలా బెండ్ అవుతుంది. ఓన్లీ ఫోర్ డబల్ నైన్లోనే పెట్టాను. ఓకేనా? ఇదిగోండి ఇలా వస్తుంది మనకి, మంచి టజల్స్తో వచ్చింది. చాలా బాగున్నాయి డిజైన్స్ మాత్రం, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ట్వంటీ మాత్రమే వచ్చినాయండి. అసలు రేర్ కలర్స్ కూడా వచ్చినాయి. ఓకేనా?
ఇది కూడా బ్లాక్ అయితే కాదు, డార్క్ బ్లూ షేడ్లోనేనండి. ఓకేనా? కెమెరాకి అంటే మీ మీ ఫోన్ క్లారిటీకి కానీ నా ఫోన్ క్లారిటీకి కానీ కొంచెం ఏదన్నా కలర్ అనేది మ్యాక్సిమం డార్కే రావచ్చు, లైట్ అయితే రాదు. ఓకేనా? అసలు ఈ శారీ చూడండి డిజైన్ ఎలా ఇచ్చాడు. ఫాస్ట్గా చూపిస్తున్నాను, మీరు స్క్రీన్ షాట్ తీసుకునే అంత టైం అయితే ఉంటుంది. ఇదిగోండి, అసలు చాలా బాగున్నాయండి ఈసారి కలెక్షన్ మాత్రం చాలా బాగుంది. లాస్ట్ పీస్ అండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు మాత్రం ఫాస్ట్గా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఓకేనా? Thank you అండి, thank you for watching అండి. కట్ పీసెస్ వస్తే నేను వీడియో అయితే షార్ట్లో అప్లోడ్ చేసేస్తాను, అప్డేట్ ఇస్తాను మీకు. ఖచ్చితంగా టూ డేస్లో అయితే వస్తాయి అనుకుంటున్నాను. సాటర్డేకి అయితే ఖచ్చితంగా వస్తాయండి. ఓకేనా? కట్ శారీస్ వస్తాయి ఈసారి, అంటే four and half to five meters వరకు త్రీ కట్స్ వస్తుంది. డోలా, మ్యాష్ మెలో, ప్లెయిన్ అన్నీ వస్తాయి. ఓకేనా? Thank you అండి, thank you for watching అండి.